Praise the Lord. నేటి వాగ్దానము: దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము. దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేని వాడు దేవుని ఎరగడు. మనం ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను. దీనివలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనం దేవుని ప్రేమించితమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపియున్నాడు. ఏ భేదమును లేదు, అందరినూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చున్నారు. పాపం నుండి సర్వ మానవులను విడిపించడానికి, విమోచించడానికి యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చి రక్తం కార్చి తన ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి మూడవ దినాన లేచి తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై తన యొద్దకు వచ్చి వారిని రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు. అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము. ఆమేన్.